ఇప్పుడు వచ్చినాం అగాధ మగాధ కసకనత్తి ఏదో పెడితే ఏదో అయిపోతే కట్టుకొని చచ్చిపోయింది.
అవును.
అట్లా చచ్చిపోయిన రైతులు కూడా ఎందరో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు గవర్నమెంట్ ఒక 5 లక్షలు ఇస్తుంది ఇప్పుడు.
హ్మ్.
అది 5 లక్షలు దేనికి సార్? దేనికి పనికిరావు.
దానికన్నా ఇది నువ్వు రైతులు
ఇది బెస్ట్, ఇది పెట్టుకుంటే బెస్ట్. ఓన్లీ 190 రూపాయల రీఛార్జ్ సేపు అంతే సేపు 190 కాదు.
దీనికి రైతు సేఫ్గా. హ్మ్. హ్మ్.
ఒక ఏదన్నా జరగరాని జరిగితే కొన్ని లక్షలు పెట్టినా కూడా ప్రాణం రాదు.
హ్మ్. ప్రాణం రాదు.
మేము రైతులం సార్, పనిచేసి అలసిపోయి డ్రింక్ చేస్తాం.
అవును. అవును. అవును.
డ్రింక్ చేసి కూడా డ్రింక్ మత్తులో కూడా వస్తాం. నా కొడుకు హైదరాబాద్ ఉంటారు సార్, మేము హైదరాబాద్ పోతాము కొడుకు దగ్గరికి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మామూలు ఎక్కడికి నీవు నీళ్ళు ఎటు పోతున్నాయి అది దేవుడికి ఎరక, కానీ మోటార్ మాత్రం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అంతే.
కాల్ చేసినాము, సింపుల్ రింగ్ అవుతుంది. మామూలు మనకు
మోటారు ఆఫ్ చేయబడింది.
మోటార్ ఆఫ్ ఉన్నదని చెప్తుంది.
మోటారును ప్రారంభించడానికి 1 నొక్కండి. మోటారు స్థితిని
ఒక్కటి నొక్కినాం, స్టార్ట్ అయింది మోటార్. మళ్ళీ మనకు అద్దు అనుకున్నాం,
మోటారు ప్రారంభించబడింది.
అక్కడ మా పైపులు కొంత పైప్ లైన్ ఉన్నది, దూరం ఉన్నది, ఆడ వస్తుంది, ఆ చెట్టు అవతల వస్తుంది. మోటార్ మనకు అద్దు అనుకున్నాం అనుకో, మనకు అవసరం బంద్ పెట్టుకున్నాం అనుకున్నాం అనుకో, మామూలుగా సింపుల్ రెండో నెంబర్ వచ్చినాం అనుకో బంద్ అయిపోతుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి షాపూరు గ్రామము, నందిపేట మండల కేంద్రము, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు లింగం గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ స్టార్టర్లో రైతు ఒక ప్రత్యేకమైన యంత్రాన్ని బిగించుకోవడం జరిగింది. ఇదే జై కిసాన్ కంపెనీ వారి Automatic Mobile Starter అని చెప్పుకోవచ్చు. ఇది మనకి గత 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి చాలా మంది రైతులకి ఇది ఒక ఉపయోగకరమైనటువంటి ఆ పరికరంగా మారింది. చాలా మంది రైతులు ప్రతి మోటార్ ఉన్నటువంటి ప్రతి వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతుకి తన స్టార్టర్ బాక్స్లో ఉండాల్సిన యంత్రంగా చెప్పుకోవచ్చు. వాళ్ళ ఉపయోగాలు ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి వాడడం జరుగుతుంది, సాటి రైతులు కొనుక్కుంటే ఏ విధంగా ఉంటుందో దీని యొక్క పనితీరు గురించి రైతు మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లింగం గారు.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది మీకు?
నాకు ఒక 10 ఎకరాల వ్యవసాయం ఉంది సార్.
10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు ఉంది.
ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్?
వరి పంట సార్, వరి పంట, పసుపు, మక్క. ఇప్పుడు పసుపు ఎత్తలేము, మక్క, సజ్జ, జొన్న అట్లాంటి ఫేమస్.
ఓకే. నిజామాబాద్ అంటే పసుపు ఫేమస్.
కానీ మేము ఇక్కడ పసుపు పండిస్తలేము, దానికి గిట్టుబాటు ధరలు లేక కొంచెం వెనుక తీపులో తీసినాం అన్నట్టు.
అచ్చా అచ్చా. ఎక్కువైతే ఇక వరి వేస్తారు.
దానికి చేసి వరి ఎక్కువ అంటే వరిగా, వరి గవర్నమెంట్ కొంటున్నది కాబట్టి వరిని బాగా ఆసక్తి చూపుతున్నాం వరి మీద.
ఓకే ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే మీ స్టార్టర్ బాక్స్లో జై కిసాన్ వారి స్టార్టర్ బాక్స్ ఇది వాడుతున్నారంట కదా,
జై కిషన్ వారి ఆటోమొబైల్ Mobile Starter వాడుతున్నాము.
అదే తెలుసుకుందామని వచ్చినాం.
సరే సార్.
ఏం సార్ ఇది ఎన్ని రోజుల నుంచి బిగించి వాడుతున్నారు? ఇది
ఇది మేము మినిమము 3 years అవుతుంది సార్, 3 సంవత్సరాలు అవుతుంది వాడుతున్నాము.
3 సంవత్సరాలకి వెళ్ళి వాడుతున్నారు.
అయితే ఫస్ట్ నాకు 3 చోట్ల ఉన్నది వ్యవసాయము, 3 బోర్లు ఉన్నాయి. అయితే ఒక్క బోర్కు ఫిట్ చేసిన, చూద్దాం దీన్ని ఏంది, దీని విషయం ఏంది అని చూస్తే దీని పరికరం ఏమున్నదంటే, మామూలుగా మనము కొంచెము పొలాలకు లోపలికి పోవాలంటే బురద, ప్లస్ ఇంకొకటి గడ్డి, అందులో పాములు, కప్పలు, ఎలుకలు, ఏదో ఏదో.
అచ్చా అచ్చా అచ్చా. అవును. అవును
మళ్ళీ డబ్బాలకు చూసారు కంటే ఇంత జీబు తిరుగోలంతా అడవి తిరిగా ఉంటుంది.
అవును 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 అవును.
వర్షాకాలము అటు రాలేకపోతాం.
పోకపోతే మోటార్ బంద్ ఉంటుంది, వ్యవసాయం దెబ్బతింటుంది.
అవును అవును
పోదామంటే ఇక్కడ పాములు కూసమిడతాయి, అండ్ ఎలుకలు ఏదో కొన్ని ఉంటాయి.
అవును అవును అవును.
దానికోసానికి రోడ్డు మీదకి వెళ్ళి అనమతరం లేకుంటే ఏదైనా పొరుగురు కాడు ఉన్నామా, ఈ స్టార్టర్ బిగించుకున్నాం అనుకో, మనం ఒక ఫోన్లో చూసుకుంటే దానికి ఒక నంబర్ ఉంటుంది సార్, దాంట్లో ఒక సిమ్ వేయాల, అందులో స్టార్టర్ దాన్ని ఒకటి నా మొబైల్ వేసుకునే సిమ్ ఏదో ఎయిర్టెల్, మేము ఎయిర్టెల్ వేసుకున్నాము, అంటే ఎయిర్టెల్ వేసుకోవచ్చు, ఐడియా కూడా ఏదైనా వేసుకోవచ్చు.
సిమ్ వేసుకోవాలి ఇందులో. ఏ సిమ్ నార్మల్గా మొబైల్లో వేసుకున్న ఏ కంపెనీ మీరు ఏ సిమ్ వేసుకోవాలి ఇందులో? ఎయిర్టెల్ ఏదైనా వేసుకోవచ్చు.
దానికి మంత్లీ అంటే నెలకు 190 రూపాయలు రీఛార్జ్ అవుతుంది.
రీఛార్జ్. ఓకే.
మనకు అవసరం ఉన్న అవసరం లేకుంటే మళ్ళీ నెల కూడా ఒక నెల వేసుకోకుండా కూడా నడుస్తుంది.
నడుస్తుంది ఇక బెస్ట్.
మనకు అవసరం ఉన్నప్పుడు వేసుకొని ఒక నెల వేసుకోకుండా కొన్ని 15 రోజులు ఇప్పుడు మన ఫోన్లో మామూలు మన ఫోన్లో ఎట్లా వాడుకుంటామో అట్లా సేమ్.
సేమ్ అట్లనే.
దోస్తారు పొలం కాడికి పోయినావా నువ్వు అంటే ఎట్లా చెప్పు, అది రీఛార్జ్ ఉంటే చెప్తుందో అట్లా ఇది కూడా రీఛార్జ్ ఉంటే చూసుకున్నామా మోటార్ నడుస్తుందా నడుస్తలేదా, కరెంట్ ఉన్నదా లేదు కూడా తెలుస్తుంది, కరెంట్ ఉన్నదా లేదా.
కరెంట్ ఉందా లేదని తెలుస్తుందా?
ప్లస్ మోటార్ కరెంట్ లేకపోతే అది సప్పుడే అయ్యేది, మనకు ఆన్సర్ రాదు.
ఓకే,
కరెంట్ వచ్చింది అని అనుకుంటే దానికి మనకు ఆన్సర్ వస్తుంది.
ఆన్సర్ వస్తుంది.
సేమ్ మనిషి మాట్లాడినట్టు కరెంట్ వచ్చిందని మన మెసేజ్, మనం ఇప్పుడు నార్మల్ ఏదైనా వాళ్ళకన్నా మెసేజ్ చేస్తే
అవునవును, ఎట్లా రిప్లై వస్తుందో ఇది కూడా అట్లా.
రిప్లై వస్తుంది, ఇది కూడా రిప్లై వస్తుంది.
ఓకే.
వచ్చిందంటే కరెంట్ వచ్చింది, మోటార్ నడుస్తుందా బంద్ ఉన్నదా, బంద్ చెప్తుంది, బంద్ ఉన్నది చార్జ్ చేయాలా.
అది కూడా చెప్తుంది.
మనకు ఒక నంబర్ ఉంటుంది, మనం పీడి చేసుకున్న నంబర్ ఉంటుంది, సిమ్ముకున్న నంబరు.
అదే సిమ్ముకున్న నెంబరే ఉంటుంది నీకు.
మనం ఇప్పుడు దోస్తుకు ఫోన్ చేస్తే ఏదో ఒక నంబర్ ఉంటుంది కదా సార్, దీనికి కూడా అట్లా ఒక నంబర్ దోస్తే అంతే నంబరు.
అవును, దీని కూడా ఇక ఇప్పుడు ఇది కూడా రైతుకు దోస్తేగా.
ఆ నంబర్ వచ్చినామనుకో స్టార్ట్ అవుతుంది, మోటార్ స్టార్ట్ అయింది చెప్తుంది.
అని చెప్తుంది.
ఒక్కవేళ అనివార్య కారణంతో మోటార్లో ఏదైనా ప్రాబ్లం ఉండి చాలు కాకుండా మోటార్ స్టార్ట్ అవుతలేదు, స్టార్టర్ లేచింది కానీ మోటార్ స్టార్ట్ అవుతలేదు అని కూడా చెప్తుంది.
ఏదో ప్రాబ్లం ఉంది చూసుకో.
ప్రాబ్లం ఉంది అది చూసుకో, మెకానిక్నో ఓళ్ళనో వచ్చి ఒక మంచి మనం ఆ జాగ్రత్తతో వచ్చి చూసుకోవడము చేసి మళ్ళీ మనం అన్ని కరెక్ట్ చేసుకొని వైర్లు అన్ని కరెక్ట్ చేసుకుంటే స్టార్ట్ అయిపోతుంది.
చాలా అయిపోతుంది. అంటే ఇది ఇప్పుడు నువ్వు ఏడ ఉన్నా ఆన్ చేసుకోవచ్చు.
ఏడ ఉన్నా ఆన్ చేసుకోవచ్చు, నిజామాబాద్ ఉండి ఆన్ చేసుకోవచ్చు, హైదరాబాద్ ఉండి ఆన్ చేసుకోవచ్చు.
చేసిన వాటిలో ఇప్పుడు దూరం దూరం పోయినప్పుడు కూడా.
చేసినప్పుడు నా కొడుకు హైదరాబాద్ ఉంటారు సార్, మేము హైదరాబాద్ పోతాము కొడుకు దగ్గరికి.
అవును.
మామూలు ఎక్కడికి నీవు నీళ్ళు ఎటు పోతున్నాయి అది దేవుడికి ఎరక, కానీ మోటార్ మాత్రం స్టార్ట్ అవుతుంది, బంద్ అవుతుంది.
అంతే.
దాని పనికరం వల్ల ఏంటంటే ఒక మనిషి వచ్చి చాలు చేసే విధం, మనిషి రావల్ల మనిషి పరంగా మనిషి కంటే ఎక్క స్టార్టరు దానికి అది ఓన్లీ 190 రూపాయల రీఛార్జ్ సేపు అంతే.
అవును. దీనికి రైతు సేఫ్ ఇక.
సేపు 190 కాదు, ఒక ఏదన్నా జరగరాని జరిగితే కొన్ని లక్షలు పెట్టినా కూడా పానం రాదు.
ప్రాణం రాదు. అవును.
దానికోసనకు జై కిసాను ఆటో ఫోన్ మొబైల్ తయారు చేసారు. వాళ్ళకు నా హృదయపూర్వకంగా మంచి మంచి ధన్యవాదాలు తెలుపుతూ అని తెలుపుతున్నా.
ఒక రైతుని బతికిస్తున్నారు అన్నట్టుగా.
బతికిస్తున్నది రైతుని. ఇప్పుడు
ఊకాడికి వచ్చి ఇప్పుడు షాకులు, ఆ షాకులు వస్తున్నాయి, స్టార్టర్ బాక్స్లో పాములు ఉంటున్నాయి, ఇక అన్నీ.
ఎన్నో ఇక అన్ని పాములు ఎలుకలు ఒక్కోసారి తేళ్ళు ఉంటాయి, అవి ఎక్కుతాయి.
అవును.
ఇప్పుడు అవి జాగ్రత్త కోసం ఇళ్ళమంటాయి, అవి ఆత్మ పానం కాపాడుకుందారు, అవి ఇళ్ళ అంటే మనం చార్జ్ చేయాలని తెల్లని దాకానో పొద్దున్న దాకానో ఒక్కోసారి మేము రైతులం సార్, పని చేసి అలసిపోయి డ్రింక్ చేస్తాం.
అవును. అవును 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 అవును
డ్రింక్ చేసి కూడా డ్రింక్ మత్తులో కూడా వస్తాం.
అవును. ఈ టైంలో కూడా తెలియదు, చెప్పలేం.
అది తెలియదు, ఏం చేయలేదు. అది ఆ డ్రింక్ మత్తులో ఉన్నా ఏడన్నా రోడ్డు మీద కొన్ని ఏడన్నో ఇంటికాడ ఉండి కూడా ఆన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆన్ చేసుకోవచ్చు, సింపుల్ అయిపోయింది నీకు ఇది.
సింపుల్ సింపుల్ అంటే బాగా సింపుల్గా.
ఇప్పుడు 3 సంవత్సరాలకి వెళ్ళి వాడుతున్నాం అని చెప్తున్నావు కదా సార్, ఎట్లా 3 సంవత్సరాలకి వెళ్ళి ఎప్పుడన్నా ఇది రిపేర్ వచ్చి ఖరాబ్ వచ్చి ఎప్పుడన్నా ఫెయిల్ అయిందా?
అవును సార్. రిపేర్ ఏం రాలేదు సార్. రిపేర్ అయితే ఇంతవరకు రిపేర్ రాలేదు. అది ఒకటి రిపేర్ రాలేదు కాబట్టి మళ్ళీ ఒకటి కూడా ఫిట్ చేసుకున్నా. ఇది ఒకటి కొద్దిగా రోడ్డుకు ఉన్నది, కొద్దిగా దగ్గర ఉన్నది, ఆడికి పోతా వస్తా. కానీ రెండు ఉన్నాయి సార్.
ఇప్పుడు 2 ఉన్నాయి నీ దగ్గర, 2 ఫిట్ చేసుకుని నడిపించుకుంటున్నావు.
రెండు ఫిట్ నడిపించుకుంటున్నాము. అయితే నడిపించుకుంటున్నాము. ఇప్పుడు నన్ను చూసి మాల సంబంధి కూడా అడుగుతున్నారు, ఊళ్ళో అడుగుతున్నారు.
మీ ఊర్లో కూడా, మీ ఊర్లో ఎన్ని ఫిట్ చేసుకోరు ఇట్లా నిన్ను చూసి?
అడిగితే చెప్తున్నా వాళ్ళకు ఇట్లా మనం చూసి ఒక 5 కూడా 10 మంది దాకా ఫిట్ చేసుకున్నారు.
10 మంది దాకా ఫిట్ చేసుకోరు అందరు.
వాళ్ళు కూడా ఫిట్ చేసుకున్నారు. వాళ్ళు కూడా ఇదివరకు ఏం రిపేర్ లేదు, ఏం లేదు. కాకపోతే మంత్లీ మంత్లీ 190 రూపాయలు రీఛార్జ్ అంతే.
రీఛార్జ్ చేసుకోవాలి కదా. అవును, ఓకే.
అది అవును సార్.
ఇప్పుడు ఇది కొన్నారు కదా మీరు, ఎట్లా ఇది బిగించుకోవడం ఎట్లా, దీన్ని వైర్లు కలపడం?
ఈజీ సార్. మేము ఇప్పుడు ఇంతకుముందు మాకు ఆటోమేటిక్ స్టార్టర్ ఫిట్ చేసుకుని రాకపోతుండే.
అవును, స్టార్టర్లు. అవును
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చిర్రు. ఇగో RYB అని, RYB అని వైర్లు ఇచ్చిర్రు.
అవును, RYB red colour, yellow colour.
ఒకటి red yellow blue, red yellow blue main పేస్కి ఇచ్చుకోవాలి, మెయిన్ పేస్కి ఇచ్చుకోవాలి.
అవును, మెయిన్ ఫేస్కి ఇచ్చుకోవాలి.
రెండు స్టార్టింగ్కు బదులు రెండు లూప్ వైర్లు ఇచ్చిర్రు. ఇక్కడ స్టార్టర్ ఆటోమేటిక్ స్టార్టర్కి ఏ విధంగా ఇచ్చిర్రో అట్లా స్టార్టింగ్ బదులు రెండు లూప్ వైర్లు ఇచ్చిర్రు.
లూప్ వైర్లు, లూప్ వైర్లు ఇచ్చారు. ఓకే.
అయితే ఇంకోటి ఆటోమేటిక్ స్టార్టర్కు అది లూప్ వైర్ కాయలకు పత్తికొకటి ఇస్తుర్రి. అది లేకుండా డైరెక్ట్ వైర్ పెట్టుకుంటే మామూలుగా యథావిధంగా స్టార్టర్కి ఎట్లా వైర్ ఉంటుందో అట్లా పెట్టుకొని ఖాళీ దీనికి 5 వైర్లు ఇచ్చిర్రు.
రైతు ఈజీ పెట్టుకోవచ్చు ఇది.
పెట్టుకోవచ్చు, ఈజీగా పెట్టుకోవచ్చు. పెద్ద దీన్ని ఆటోమేటిక్ పెట్టుకున్న వాళ్ళకు ఈజీగా ఇంకా
అంతే, ఆటోమేటిక్ స్టార్టర్ బాక్స్ ఆటోమేటిక్ పెట్టుకున్న వాళ్ళకి ఇది కూడా ఈజీ అన్నట్టు.
సేమ్ అంతే. ఇది ఆటోమేటిక్ అవసరం లేదు మనకి. ఇక ఆటోమేటిక్ తీసేసి దీన్ని పెట్టుకుంటే కదా సరిపోతుంది.
నీకు ఎప్పుడైనా ఏమైనా ఐడియా రాకపోయినా ప్రాబ్లం వస్తే ఇప్పుడు జై కిసాన్ వాళ్ళకి ఫోన్ చేస్తే నీకు అందుబాటులో ఉంటారా?
అత్తారు ఇప్పుడు అంటే ఏమేమైంది ఏం కథ అంటే దబాని ఇప్పుడు కార్ బనొచ్చు ఉంటాయి కదా సార్.
అవును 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 అవును
ఇప్పుడు వర్షాలకు మనం ఆయిల్ కార్ వస్తాయి, దాని మీద తెలియక మరి మనం దీని ప్రాబ్లం ఏమని మేము అడిగి తెలుసుకున్నాం.
అవును.
సార్ మరి గిట్ల గిట్ల వేయరు, మరి ఒకసారి తీసేసి కార్బన్ తీసేసి కొద్దిగా వైర్ కట్ చేసి సేమ్ యథావిధిగా పెట్టుర్రు అంటే పెట్టినాం.
ఫోన్ చేస్తే కూడా నీకు అందుబాటులో.
అందుబాటులో పెట్టినాం. అట్లా పెడితే చాలా ఇది చాలా అయినాక వాళ్ళతోనే సార్ చాలా చాలా కదా ఫోన్ చేసినాం, చెప్పేసినాం, ఓకేనా ఓకే డన్.
ఓకే, వాళ్ళు కూడా మంచిగా నీకు రైతుకి.
మంచిగా
ఎంత అసలు, ఎంత పెట్టుకున్నావు దీని ధర ఎంత అసలు?
దీని ధర 3800 సార్, 800 రూపాయలు.
3800 రూపాయలు.
కరెంట్ ఎక్కడ తక్కువ వచ్చినా కూడా లేపది.
ఎక్కువ తక్కువ వచ్చినా కానీ చెప్పేస్తుంది.
3 పేజ్ ఈక్వల్ ఉంటేనే లేపుతుంది. ఒక పేజ్ తక్కువ, ఒక పేజ్ ఎక్క. బైలకు ట్రాన్స్ఫార్మర్ మీదకి వెళ్ళి 2 పేజ్ వచ్చింది అనుకో, ఒక పేజ్ వైర్ అయినప్పుడు అది ఎల్టీ వైరు హెచ్పిస్ వైరు అదే పోయి వచ్చింది అనుకో లేపది.
అవును అవును అవును. దీనివల్ల సేఫ్టీ అన్నట్టు.
సేఫ్టీ మోటారు
ఎందుకంటే ఎక్కువ కరెంట్ వచ్చినప్పుడు స్టార్టర్ బాక్స్లో ఖరాబ్ అయినాయి చూసినారు, చాలా వరకు పేలిపోతాయి మొత్తం.
ఆవు ఆవు రాదు రాదు,
అట్లాంటి సమస్య కూడా రాదు. ఉడుములు మెరుపులు వచ్చినా కూడా, ఎక్కువ కరెంట్ వచ్చినా కూడా ఇది ఆపేస్తుంది.
ఆపేస్తుంది, బంద్ చేస్తుంది. ఇక
ఇది దీనివల్ల నీకు స్టార్టర్ బాక్స్ ఇవన్నీ కూడా ఫీజులు అని ఏమి ఎగిరిపోకుండా ఉంటుంది.
ఎగిరిపోకుండా బంద్ చేస్తుంది. ఒకవేళ సపోజు ఏదో కరెంట్ ఎక్క తక్కువ వచ్చి కూడా ఇంట్లో ఫీజు ఎగిరిపోయింది అనుకో, లేకపోతే చెప్తుంది ఫీజు ప్రాబ్లంలో 1 పేజ్ వస్తలేదు అని చెప్తుంది.
ఫీజు ప్రాబ్లం, దానివల్ల రైతు పోయి జాగ్రత్త చూసుకో.
జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు ఫీజు చేసుకోవాలి కదా, తప్పదు కదా సార్. అది అయితే ఇప్పుడు దీని పని వల్ల ఆటోమేటిక్ ఎట్లా లేపుతుందో దానికంటే మనం ఫోన్తో చార్జ్ చేసుకో, బంద్ చేసుకో, ఫోన్లో వస్తుంది.
అవును అవును మొత్తం ఇన్ఫర్మేషన్ ఫోన్లో వస్తుంది, ఇక పోయి చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఇక అంతే, ఒకటి మనిషి పోయి ఇది నడతలేదు దోస్తు, పక్క పడినోడు నీ మోటార్ నడతలేదు ఎట్లా చెప్తాడో ఇది అట్లా చెప్తుంది. ఇక రైతు దోస్తు
ఇంకా దోస్తు రైతుకి ఇది నీకైతే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
సాటి రైతులకి ఏమని చెప్తావు? మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఇది బిగించుకోవాలా ఏంది ఏమని చెప్తావు?
ఇది బిగించుకోవడం అయితే చాలా సేఫ్టీ ప్రతి రైతుకు. మనము అన్నం పెట్టే రైతులం కాబట్టి మనం ఉంటేనే అందరు ఉంటారు, మనం ఉంటేనే అందరు ఉంటారు.
అవును
అందరికి ఒక సేవ చేస్తున్నాం అనుకుందాం సపోజ్, సరే మనం బతకాలని కూడా పంట పండిస్తున్నాము, మనకేదైనా హానికారం జరిగితే ఏదో 5 లక్షల ఎక్స్గ్రేషియా అది ఇది ఇస్తే అది మనకు రెండది.
అవును అవును
మనం ఇంకా 50 ఏళ్ళు కష్టం చేయగలుగుతాం, మన ద్వారా మన పిల్లలకు చెప్పగలుగుతాం ఇట్లా వ్యవసాయం చేయాలని, లేకపోతే ఇంకా పక్క వాళ్ళకి చెప్తాం.
అవును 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 అవును.
దాని కారణంగా ఏమవుతుందంటే మనం ఉండాలి, రైతు బతకాల.
రైతు బతకాలి.
ఈ బతకాలంటే ఇటువంటిది పెట్టుకోవాలా,
ఇలాంటి జై కిసాన్ అంటే మిషన్లు కావాలి రైతులు.
పెట్టుకోవాలా. ఇప్పుడు వచ్చిన మగ మగ కసకనత్తి ఏదో పెడితే ఏదో అయిపోతే కట్టుకొని చచ్చిపోయింది.
అవును.
అట్లా చచ్చిపోయిన రైతులు కూడా ఎందరో ఉన్నారు. వాళ్ళకు గవర్నమెంట్ ఒక 5 లక్షలు ఇస్తుంది ఇప్పుడు. అది 5 లక్షలు దేనికి సార్? దేనికి పనికిరావు.
దానికన్నా ఇది నువ్వు రైతును కాపాడుతుంది.
ఇది బెస్ట్, ఇది పెట్టుకుంటే బెస్ట్. పోతే ఒక 4,000 రూపాయలు పోతాయి, నెలకు 200 రూపాయలు ఛార్జ్ అనుకో, 190 200 రూపాయలు.
అవును అవును.
ఎన్ని పోతలేవు, ఎన్ని అత్తలేవు.
రైతుకు సేఫ్టీ ప్రతి రైతు అయితే పెట్టుకోవాలి.
రైతుకు మాత్రం సేఫ్టీ పెట్టుకోవాలి. ప్రతి రైతు దీని గురించి ఆసక్తి చూపి దీని గురించి మంచిగా ఇంట్రెస్ట్తో పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి ఇది.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు వీడియోలో రైతు లింగం గారు చూస్తున్నారు కదా, తన నిజమైనటువంటి అనుభవాలు, ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయంలో అనుభవాల రైతులు. ఒక సాటి రైతు బతుకుతనే దేశం బతుకుతుంది, అన్నం పెట్టే రైతు ఉంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి అలాంటి రైతు సంరక్షణ కొరకు ఈ జై కిసాన్ వారి Mobile Starter అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇప్పటివరకు ఈ రైతు యొక్క అనుభవాలు చూసాం కదా. ఈ యొక్క జై కిసాన్ వారి ఆటో మొబైల్ స్టార్టర్ని తయారు చేసి తన సొంత నాలెడ్జ్ తోటి దీన్ని తయారు చేసి తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా రికగ్నేషన్ పొందారు. మనతో పాటు వచ్చి రాజేశ్వర్ గారు ఉన్నారు. మరి ఈ రాజేశ్వర్ గారు దీన్ని ఏ విధంగా తయారు చేశారు, దీని క్వాలిటీ ఏంది, దీని మెయింటెనెన్స్ ఏంది, దీని రైతులు తీసుకున్న తర్వాత దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్, రైతు చెప్పినటువంటి విధంగా పాటు ఇంకా ఏమన్నా దీని రైతు ఇంకా ఎలాంటి విషయాలలో దీన్ని ఉపయోగపడుతుందో వారు రాజేశ్వర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేశ్వర్ గారు.
నమస్కారం అండి.
సార్, మంచి యంత్రం రైతు స్థాయిలకు అందుబాటులో తీసుకొచ్చారు, రైతు కూడా చాలా హ్యాపీగా ఉండు.
అవును. అవును సార్.
అసలు మీరే తయారు చేసారా సార్, మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్?
నా సొంత మ్యానుఫ్యాక్చర్ సార్ అది.
సొంత మ్యానుఫ్యాక్చరింగ్.
అవును.
అసలు ఏం సార్, ఏం చదువుకున్నారు మీరు?
నేను అప్పట్లో ఎస్ఎస్సి తర్వాత ఐటీఐ చేస్తాను సార్, 2 సార్ ఎలక్ట్రికల్ ఐటీఐ.
ఐటీఐ చేసారు, ఎలక్ట్రికల్. ఆ నాలెడ్జ్ తోటి తయారు చేసారు అది?
ఆ నాలెడ్జ్తోని నేను చిన్నప్పటి నుంచి ఇన్నోవేషన్ అంటే నాకు బాగా ఇష్టం సార్. ఏదైనా కొత్తది తయారు చేయడం అన్నది చాలా ఇష్టం నాకు.
ఓకే,
దానివల్ల నేను ఇదొక్కటే కాదు సార్, 3-4 ప్రోడక్ట్లు తయారు చేసిన.
3-4 ప్రోడక్ట్ రైతులకి.
అవును, రైతుల కోసం అని
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి రైతు స్థాయిలో మీరు తీసుకొచ్చారు? ఇది
నేను ఒక 5 ఇయర్స్ నుంచి తీసుకొచ్చిన సార్.
5 ఇయర్స్ నుంచి తీసుకొచ్చి. ఏంది ఇప్పుడు ఈ మిషన్లు మీరు ఎంతమంది రైతులకి ఇచ్చారు ఇప్పటివరకు? మీ
నేను ఒక 200 మందికి ఇచ్చిన సార్, 200-300 మందికి ఇచ్చిన.
200-300.
కొన్ని స్టేట్లు దాటిపోయినాయి, కొన్ని డిస్టిక్లు కూడా దాటిపోయినాయి.
ఓకే, మంచిగా ఉన్నాయా ఇచ్చిన రైతులందరూ కూడా?
ఆ ఇచ్చిన రైతులందరూ ఫీడ్బ్యాక్ బాగున్నది సార్.
చాలా మందికి వాళ్ళు ఇంట్రొడ్యూస్ అంటే మీకు ఇచ్చినాం అనుకోండి, మీ బ్రదరు ఎవరో ఉంటారు కదా చుట్టాలు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా చెప్తున్నారు బాగున్నారు.
అవును అవును. మొత్తానికైతే మంచిగా ఉంది మీ దగ్గర ఎవరు తీసుకున్నా కానీ.
ఎవరున్నా ఫీడ్బ్యాక్ మంచిగా ఉంది సార్, మంచిగా చెప్తున్నారు.
దీంట్లో ఏంటి సార్ ఇప్పుడు రైతు కొన్ని స్పెషాలిటీస్ చెప్పిండు తన అనుభవాలతోటి, దీనివల్ల ఇంకేమైనా ఉపయోగాలు ఉన్నాయా రైతులకు? ఏమైనా బెనిఫిట్స్, ఏమైనా ఫీచర్స్ ఇంకేమైనా ఉన్నాయా దీంట్లో?
ఫీచర్స్ ఏంటంటే అన్ని మొబైల్స్ ఇప్పుడు కొన్ని వందలలో ఉన్నాయి సార్ ఈ ప్రోడక్ట్స్ అన్నీ.
అవును, ఓకే,
ప్రతి బ్రాండ్ కంపెనీలు ఉన్నాయి, మామూలుగా మన ఎటువంటి వాళ్ళు తయారు చేసిన ఉన్నాయి, అన్నీ చాలా చాలా ఉన్నాయి సార్.
చాలా ఉన్నాయి. అవును.
చాలా ఉన్నా కానీ వాళ్ళకంటే నేను అప్డేటెడ్గా తక్కువ రేట్లో చేయాలనే ఉద్దేశం, రైతులకు తక్కువలో ఇవ్వాలనే ఏం లక్ష్యం ఉన్నది అందరికి. ఇప్పుడు ఏం సార్ కంపెనీ నుంచి వస్తుంది, మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు, మధ్యలో సేలర్సు, వీళ్ళందరికీ మంచికి మంచి 1000 500 లాభం పోయే వరకు ఈ రైతు మీద ఎఫెక్ట్ బాగా పడుతుంది సార్.
చూస్ రైతుకి ఎక్కువ.
అది నేను ఓర్చుకోలేకపోయినా రైతు యొక్క బాధలు.
ఓకే.
మరీ డబ్బులు ఎక్కువ ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు పెట్టుకోలేరు కదా సార్.
అందుకనే మీరు ఎంత ఇప్పుడు దీని కాస్ట్ ఎంత?
దాని కాస్ట్ 3800.
ఓకే, ఇది 3 ఫేస్ కరెంట్కా?
3 phase current, 3 phase ఉంటుంది, మళ్ళీ ఇళ్ళల్లో కూడా పనిచేస్తుంది,
3 phase current. సింగిల్ ఫేస్ కూడా ఉంటుందా? ఇంట్లో సింగిల్ ఫేస్ ఉంటుంది కదా,
సింగిల్ ఫేస్ కూడా పనిచేస్తుంది.
సింగిల్ ఫేస్కి కూడా ఇదే పని చేస్తుంది.
ఇదే పనిచేస్తుంది.
ఓకే, దీనికి ఏమైనా గ్యారంటీ వ్యారంటీ ఇస్తారా మీరు ఇచ్చిన తర్వాత?
దీనికి 1 year warranty sir. 2 months ఏమో పీస్ టు పీస్ ఇస్తున్నాం సార్.
2 months వరకు ఖరాబ్ అయితే మళ్ళీ కొత్తది
కొత్తది ఇచ్చేస్తున్నాం డైరెక్ట్, వారంటీ రిపేర్ చేసి ఇస్తాం.
1 year వరకు ఏమో వ్యారంటీ, అంటే రిపేర్ చేసి ఇస్తారా? రిపేర్ చేసి ఇస్తారు.
అట్లా
ఓకే, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడ కావాలంటే ఎక్కడికైనా పంపిస్తారా?
ఎక్కడికైనా పంపిస్తారు ఆన్లైన్, ఆర్టీసీ కార్గోలో, ఆర్టీసీ, డిటీడీసీ,
ఎట్లా ఆర్టీసీ కార్గోలో పంపిస్తారా? ఎట్లా ఎక్కడికైనా పంపిస్తారు. దీంట్లో ఇది ఒక్కటే ఉందా, ఇంకేమన్నా మీ దగ్గర మోడల్స్ ఉన్నాయా?
రిమోట్ కూడా ఉంటుంది సార్ నా దగ్గర, రిమోట్ది కూడా ఉంది.
రిమోట్ కూడా ఉంది. రిమోట్ ఎంత కాస్టు?
రిమోటు పడుతుంది సార్ 2000 వరకు పడుతుంది, 2000 పడుతుంది.
రిమోట్ అయితే 2000 రూపాయలు. దానికి సిమ్ అవసరం లేదు, ఓన్లీ రిమోట్.
సిమ్ అవసరం లేదు, ఒక 2 కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అయిపోతుంది.
అచ్చా, అది రిమోట్. ఇదైతేనేమో ఎక్కడికైనా.
ఇది ఏమైనా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
దీని ధర 3800.
3800
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ జై కిసాన్కి సంబంధించినటువంటి Automatic Mobile Starter యొక్క ఉపయోగాల గురించి మనం రైతు లింగం గారు చెప్పారు. దీన్ని ఇన్నోవేషన్ భాగంగా దీన్ని 5 నుంచి 8 సంవత్సరాల మధ్యలో కృషితో తయారు చేసుకున్నటువంటి రాజేశ్వర్ గారి యొక్క అనుభవాలు కూడా ఈ విధంగా ఉన్నాయి.
కృషితో తయారు.
మీరు కూడా ఈ యొక్క జై కిసాన్ వారి Mobile Starter కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.